నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా రేపు ఏప్రిల్ పదకొండో.
రోజున ఆంధ్రప్రదేశ్ bc సమన్వయ కమిటీ రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు గుంటూరు జిల్లా రావటం జరిగింది. ముఖ్య ఉద్దేశం మరి ఈ రాష్ట్రంలో బీసీ కులగణన తీయమని చెప్పేసి ఎన్నో సంవత్సరాల నుంచి ఉద్యమాలు నడుస్తున్నాయి. దీనిలో భాగంగా మరి ఆంధ్రప్రదేశ్లో బీసీ సంఘాలన్నింటినీ కలిపి ఆంధ్రప్రదేశ్ bc సమన్వయ కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో భాగంగా బీసీ కులగణన తీయాలని చెప్పి ఏప్రిల్ పదకొండున మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి రోజున జయ జ్యోతిరావు పూలే విగ్రహాల దగ్గర నిరసన కార్యక్రమం, శాంతియుత నిరసన కార్యక్రమం చేపట్టాలని మరి రాష్ట్ర పర్యటనలో ఈ రోజున జిల్లా గుంటూరు జిల్లా రావడం జరిగింది. మరి గుంటూరు జిల్లాలో మహిళా విభాగాన్ని కూడా రాష్ట్ర bc సమన్వయ కమిటీ మహిళా విభాగాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇకనైనా గమనించాలి, పక్క రాష్ట్రమైన తెలంగాణ ప్రభుత్వం బీసీ కులగణన తీసి నలభై రెండు శాతం బీసీలకి ఈ రోజున రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. మరి ఆంధ్రప్రదేశ్